వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో ఉన్న త్రిమాత్ర ఆలయానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్ మనం. ఫస్ట్ ముందు ఆలయం ఎంట్రన్స్ అయిన తర్వాత రైట్ సైడ్లో ఒక శివలింగం ఉంటుంది ఫస్ట్. తర్వాత వినాయకుని దర్శించుకుందాం ఫ్రెండ్స్ మనం. ఇక్కడ చిన్న గణపతి ఉన్నారు. గం గణపతి నమః. తర్వాత ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు మనం దర్శనమిస్తున్నారు. మహాలక్ష్మి అమ్మవారు. తర్వాత పక్కన కనకదుర్గమ్మ అమ్మవారు. కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారు. అమ్మవారి పక్కన సరస్వతి దేవి ఉన్నారు. ఓం సరస్వతి నమః. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. గర్భగుడి ఎదురుగుండా గజస్తంభం. గుడి చుట్టూరు ఉన్న ప్రదేశాలను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అన్నపూర్ణాదేవి, అష్టలక్ష్ములు, ఇంకా పెయింటింగ్ అవుతా ఉంది, పని జరుగుతుంది. లక్ష్మీ అమ్మవారు, దుర్గాదేవి, సంతాన లక్ష్మి, అష్టలక్ష్మి కదా. చూసారా, సరౌండింగ్ అంతా చూపిస్తున్నాము. గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మహిషాసురమర్దిని వచ్చి నవ దుర్గలు కూడా ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు. కాళికామాత.